నేను అలాగే పుట్టాను, అలాగే కంటాను, అయితే మీకేంటి? విశ్వనటుడు కమల్ హాసన్ ముద్దుల తనయు శ్రుతి హాసన్ ఏ విషయంలోనైనా బోల్డ్గా ఉంటుంది. ఏ మాత్రం దాపరికాలు ఉండవు. ఏ విషయంపైనా బోల్డ్గా సమాధానం చెప్పే శృతి తాజాగా ఓ విషయంపైన తన మనసులోని మాటను బయటపెట్టింది. అందరికీ షాకిచ్చింది. ఏ అమ్మాయికైనా అమ్మ అని పిలిపించుకోవాలన్న కల ఉంటుంది. నేను మా అమ్మ నాన్నకి పెళ్లికి ముందే పుట్టాను. అది మీరు తప్పనుకుంటే దానికి నన్నేం చేయమంటారని ప్రశ్నించింది. ఇక అదే సమయంలో నిజ జీవితంలోనూ మా తండ్రి కూతుళ్ల మధ్య అనుబంధం ప్రత్యేకంగా ఉంటుంది. చాలా డిఫరెంట్గా సెట్స్లో ప్రొఫెషనల్గానే ఉంటాం. తండ్రి కూతుళ్లుగానే నటిస్తున్న మా పాత్రలు నిజ జీవితానికి భిన్నంగా ఉంటాయన్నారు. పెళ్లి చేసుకోకుండానే తల్లి అవుతానని తాను చెప్పడం పెద్ద వివాదంగా మారింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.